హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ అనుకుంటున్నారా? ఇది బీహార్కి బెంగాల్కి మధ్యలో ఉన్న కాన్కి అనే ఊరండి. ఇక్కడికి ఎప్పుడైనా మేము వస్తూ ఉంటాము. ఈ గుడి ఏంటి, ఇక్కడ విశేషాలు ఏంటి అన్నది మీకు నేను వివరిస్తాను ఈ వీడియోలో. నన్ను చాలామంది అడిగారండి, ఎక్కడ గుడి ఏంటి అనేసి. ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం ఫస్ట్ దాంట్లో నుంచి ఎంటర్ అయిన తర్వాత నిజంగా ఆర్చ్ చూస్తే బాహుబలి సిట్టింగ్లా ఉంటుందండి. ఆ పక్కన మీకు కనిపిస్తుందా హాస్పిటల్ అది, కానీ మెడిసిన్ లేని హాస్పిటల్. అదేంటి అనుకుంటున్నారా? అయితే లాస్ట్ వరకు వాచ్ చేయండి. అక్కడ మెడిసిన్ ఇవ్వరనమాట. ఇలా మనం ఎంటర్ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఏదో ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా రియల్గా కట్టేసిందేనండి, ఏమి సెట్టింగ్ అయితే కాదు. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది లేజర్ షో అనమాట. ఎవ్రీ డే నైట్ 7కి స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ ఇది దున అనమాట, మీకు తర్వాత చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ మనమైతే గణేషుని దర్శనం చేసేసుకుందాం. గుడికి ఆపోజిట్లో చిన్న గుడి కనిపిస్తుంది కదండి, ఇది గణేషుని గుడి అనమాట. మనం ఒకసారి లోపలికి వెళ్దాము. ఈ వినాయకుడు నిజంగా చాలా అంటే చాలా బాగుంటారండి, చూడడానికి చాలా అందంగా ఉంటారు. ఇది మొత్తం సిల్వర్ ప్లేట్ అనమాట. చూస్తున్నారు కదా వినాయకుడు, అలాగే వెనక వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అనమాట. 3Dతో ఉంటుందండి ఇక్కడ ఫోటో, మామూలుగా పెయింటింగ్ కాదనమాట. అలాగే వినాయకుడి గుడి వెనకాల ఇది రెస్టారెంట్ అండి. ఇక్కడ మొత్తం అంతా కూడా వెజ్జే దొరుకుతుందనమాట. అంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం కూడా యూస్ చేయరు, ఇంకా ప్యూర్ వెజిటేరియన్ అండి. అలాగే ఇప్పుడు మనం గుడి ముందు నుంచి వెళ్తున్నాం కదండి, ఇక్కడ గార్డెన్ కనిపిస్తుంది కదా, ఎప్పుడు గ్రీనిష్గా కొత్తగా ఉంటుందండి. ఈ సీజనల్ అప్పుడు వస్తే ఇంకా సీజనల్ ఫ్లవర్స్ మనం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లేస్ ఉందండి. మ్యాక్సిమం వీలు చేసుకుని చూసుకుని అయినా సరే, పిల్లల కోసమైనా సరే ఒకసారి ఇక్కడికి విజిట్ చేస్తూ ఉంటారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. అలాగే మనకి ప్రశాంతంగా ఉండాలంటే కంపల్సరీ రావాలి, వస్తాం కూడా. అంత బాగుంటుంది గుడికి వచ్చి వెళ్తే. చూస్తున్నారా, మొత్తం టోటల్గా అక్కడి నుంచి నేను నడుచుకుంటూ వచ్చానండి. రోడ్డుకి ఆపోజిట్లో ఇక్కడ చూస్తున్నారా, నాకు ఇష్టమైన ప్లేస్ గోశాల. ఇక్కడ మొత్తం ఈవినింగ్ టైం అయింది కదండి, ఇప్పుడు మొత్తం లోపలున్న ఆవులన్నిటిని తీసుకొచ్చి బయట కట్టేశారనమాట. ఇక్కడ మనం డొనేట్ చేయొచ్చండి, ఏ రూపాన్నైనా సరే, గడ్డికైనా, బెల్లమైనా, రొట్లైనా, మన ఇష్టం, ఎంత చేస్తే అంత అనమాట. చక్కగా ఇక్కడ గో సంరక్షణ అన్నది చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. గోసేవ చేసుకోవచ్చు వచ్చి ఎవరైనా సరే. చూస్తున్నారు కదా, నేను ఎప్పుడొచ్చినా ఈ ఉయ్యాల్లో ఒక బేబీ అయితే ఉంటుంది, దాని పక్కనే వాళ్ళ మదర్ గోమాత. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, ఇప్పుడే ఈ ఉయ్యాల్లోంచి దింపారంట ఈ దూడని. చూస్తున్నారా, మా దూడలాగా సన్నగా పొడుగ్గా ఉంది ఆ దూడ కూడా, అంటే మా అబ్బాయిలాగా సన్నగా బారుగా ఉంది అని చెప్తున్నాను.
ఫన్నీగా అనిపించింది. గోమాత ఇక్కడ ఈ గోమాతకి 3 పూటల పూజ చేస్తారండి. అలాగే ఇక్కడ ఈ కుక్క కనిపిస్తుంది కదండి, దీనికి పాపం ఒక లెగ్ లేదనమాట. అయినా సరే ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు మా వాడి షూస్ లేస్ని పీకేస్తుంది అది. అసలు ఎంత అల్లరి చేసిందోనండి మేము ఉన్నంతసేపు కూడా. వాళ్ళు అక్కడున్న వర్కర్స్ వచ్చి దాన్ని తమరుతుంటే మళ్ళీ వాళ్ళని వెళ్ళిపోయారో లేదో చూసుకుని మళ్ళీ వచ్చేస్తుంది. ఇంకా ఈ దూడ చూసారా, పాలు తాగే టైం అయినట్టుంది, ఇంకా గుంజుకుంటుంది అసలు వెళ్ళిపోవడానికి, అసలు ఉండనే ఉండలేదు. అలాగే ఇక్కడ గోశాలలో ఉన్న ఆవులన్నీ కూడా వచ్చే వాళ్ళని అటాక్ చేసే అంత ఛాన్స్ వాటికి ఉండదండి. వాటి తాళ్ళు షార్ట్గా కడతారనమాట. మనం వాటి దగ్గరికి చాలా ధైర్యంగానే వెళ్ళొచ్చు. నా చేతికి బెల్లం ఉంటే ఆ బెల్లాన్ని కూడా నాకేస్తున్నాయి ఈ ఆవులు. చూస్తున్నారా? ఇంకా వీటిని చూసుకుంటూ కొంతసేపు వీటితో స్పెండ్ చేసి ఒక గోహాగ్ తీసుకుని చూడండి ఎంత అవేంటంటే సెండ్ ఆఫ్ ఇస్తున్నాయి అన్నమాట మాకు. వచ్చేటప్పుడు welcome చెప్పే, వెళ్ళేటప్పుడు సెండ్ ఆఫ్ ఇస్తున్నాయి అన్నట్టు ఉంది. ఇంకా అలా చూసుకుంటూ చూసుకుంటూ బయలుదేరాం. దీనికి బెల్లం వాసన వచ్చినట్టుంది, ఫుల్గా నాకేస్తుంది నా చెయ్య. భలే అనిపించిందండి నాకు. అది చూడండి ఎలా నాకుతుందో పెద్ద నాలుక పెట్టుకుని. అలాగే ఇక్కడ గోశాల నుంచి ఇంకా మనం ఆపోజిట్ రోడ్లో ఉన్న గుడి దగ్గరికి వెళ్ళిపోతే చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇది వరకు ఎంట్రింగ్ ఇదేనండి యాక్చువల్గా. తర్వాత మనం ఫస్ట్ వచ్చిన ఎంట్రింగ్ కట్టారనమాట కొత్తగా హాస్పిటల్స్ అవి. ఇది వచ్చేసి షూ ర్యాక్స్ అనమాట. చాలా బాగుంటుంది. షూ ర్యాక్ కాకుండా I mean చెప్పులు పెట్టుకోవడానికి ఒక రూమ్ కూడా ఉంది. అది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. నేను ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం ఇక్కడ చూసా. అది కూడా మీకు చూపిస్తాను. ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇక్కడ కనిపిస్తుంది కదండి పిల్లలు ఆడుకునే ప్లేస్ అనమాట. మా పిల్లలైతే హాలిడేస్కి వచ్చారంటే కంపల్సరీ ఇక్కడికి తీసుకురావాల్సిందే. ఇంకా వాళ్ళకి చాలా ఇష్టమండి ఈ ప్లేస్. మా చిన్నోడైతే ఇక్కడ బాగా స్పెండ్ చేసేవాడు. చిన్నప్పుడు అస్తమాట్లో తీసుకొచ్చేవాళ్ళం. అండ్ ఇప్పుడు పిల్లలు లేరు, కానీ ఈ టైంలో ఇంకా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పోతే మామూలుగా ఉండరండి అసలు. వెయిటింగ్ అనమాట, ఏది ఎక్కాలన్నా వెయిట్ చేయవలసిందే. ఇక్కడ చూడండి ఇవన్నీ కొత్తగా పెట్టారు. ఎలిఫెంట్స్, జిరాఫీ, అలాగే హార్ట్స్, ఇవన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేశారనమాట. చూడ్డానికి భలే అట్రాక్టివ్గా అనిపించాయి. చూసారా ఎంత బాగున్నాయో. నాకు ఒక అవకాశం ఇస్తే కనుక మొత్తం అన్నిటిని నేను కూడా కవర్ చేసేద్దునండి. అంత బాగున్నాయి, కానీ మనకి అంత ఛాన్స్ ఇవ్వట్లేదనమాట. ఇక్కడ చూసారా వాటర్ ఫాల్ టైప్ ఒకటి పెట్టారు. అలాగే జిరాఫీ చూడండి ఎంత పెద్దగా ఉందో, దాని మెడ పైకి, అది మామిడి చెట్టు పైనే ఉందన్నమాట దాని మెడ. చూడ్డానికి మనం అలా చూడాలి, బాగుంది. అలాగే మీకు చెప్పాను కదండి, ఇప్పుడు ఈవినింగ్ 4:30 అట్లా అవుతుంది. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా అయితే పిల్లలు మొత్తం అంతా చాలా భలే వస్తారండి ఇక్కడికి. అందరూ పిల్లల్ని తీసుకొచ్చి చక్కగా ఆడిపిస్తారు. అలాగే గార్డెన్లో కొంతసేపు కూర్చుంటారు. మెయిన్ ఏంటంటే దర్శనం చేసుకుంటారు. హారతి అవుతుంది ఇక్కడ. ఇక్కడ మేనేజ్మెంట్ అండి. మనం ఏమన్నా వాళ్ళకి ఫండ్స్ ఏమన్నా ఇస్తే వాళ్ళు దగ్గర మనం కూర్చుంటే వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి మాట్లాడతారనమాట. అలాగే చివరి కూడా రూమ్స్ అనమాట స్టే చేయడానికి. ఇది వచ్చేసి గుడి చూస్తున్నారు కదా, దూరాన్ని నుంచి గుడి అయితే ఇలా ఉంటుంది. నిజంగా చూడ్డానికి మీకు వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడ క్లియర్గా అంటే అసలు చాలా క్లీన్గా ఉంటుందండి. చెప్పాల్సి వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే స్పాట్లో అలా కింద అలా దొల్లేయచ్చు అనమాట, అంత నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు అసలు చిన్న దుమ్ము కూడా ఉంచరనమాట, అంత నీట్గా ఉంచుతారు అసలు. మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళేసరికి మనకి ఒక గంట కనిపిస్తుందండి. పైన విష్ణుమూర్తి, మహాలక్ష్మి అమ్మవారు పాదాలు నొక్కుతూ ఆయన 3D pictures అండి ఇవన్నీ కూడా, పెయింటింగ్ కాదు. అలాగే గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత, ఇంతకీ దేవుని చెప్పలేదంటారా, చెప్తాను వెయిట్ చేయండి. గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత రాధాకృష్ణులు వాళ్ళ కొన్ని లీలలు ఉంటాయి కదండి, ఆ లీలలు అనమాట. ఇవన్నీ కూడా 3D అండి. అంటే సగం బొమ్మ బయటకు వస్తుంది. అసలు నిజంగా దాన్ని తయారు చేసి అక్కడ అంటించారు, అలా తయారు చేశారో తెలియదు కానీ ఎక్సలెంట్ అండి. ఇక్కడ మీకు చిన్న మండపం కనిపిస్తుంది కదండి, మేము రామనవమి టైంలో వెళ్ళామన్నమాట. ఆయనకి సపరేట్గా ఇలా వేసి పెట్టారనమాట. ఇంతకీ దేవుడు వచ్చేసి రామ్దేవ్ బాబా అంటారండి. మనకి కృష్ణావతారం ఉంటుంది కదండి, దశావతారాల్లో ఒక అవతార రూపంలో ఈయన ఈ గుర్రం మీద వెలిసారు అనేసి ఏదో పెద్ద స్టోరీ ఉంటుందండి. నేను తెలియకుండా చెప్పకూడదు కాబట్టి నేనేం క్లియర్గా చెప్పట్లేదు. కాబట్టి చాలామంది గుడి అడిగారు కాబట్టి నేను చూపిస్తున్నాను. ఈ స్టోరీ అయితే మాత్రం చిన్నది కూడా దేవుడి గురించి చెప్పేటప్పుడు తెలియకుండా సగం తెలుసుకుని చెప్పడం ఎందుకు అనేసి నేను ఆగిపోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. పైన బొమ్మలు కనిపిస్తున్నాయి కదండి. మనిషి ఉంటే ఆ మనిషి సగం బయటికి సగం ఆ వాల్లోకి ఉన్నాయన్నమాట. నిజంగా చూడటానికి చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను ఇలాగే షిరిడీలో చూశానండి సాయిబాబా గుడికి వెళ్ళినప్పుడు ఇటువంటి పిక్చర్సే. లైక్ ఇక్కడ హారతులు కూడా షిరిడి సాయిబాబా వారికి ఎలా అయితే హారతులు ఇస్తారో ఉదయం లేపడం, అలాగే ఉదయం హారతి, మధ్యాహ్నం, సాయంత్రం, అలాగే పడుకోబెట్టడం అవన్నీ కూడా ఇట్లా అలాగే జరుగుతాయండి. కానీ అలా అని సాయిబాబా కాదనమాట. అలాగే ఇక్కడ మీకు ఒక బ్యాంగిల్ కనిపిస్తుంది కదా, ఈ బ్యాంగిల్ ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్తారండి. ఇక్కడ నియమం అంట, అందరూ కాదు కానీ కొంతమందిని నేను చూశానండి. మరి అది ఎందుకన్నది నాకు క్లారిటీ లేదు. మంచిదని అయితే చెప్తారు, అంతవరకే చెప్తారు.
చూస్తున్నారు కదా, ఇంకా ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటారనమాట. ఇప్పుడు మనం గుడి స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు కదా, అయ్యవారిని ఇక్కడ చూస్తున్నాం కదండి. ఇక్కడ కృష్ణుడు అంటే గోపాలకృష్ణుడు, బాలకృష్ణుడు అటువంటి చిన్న చిన్న విగ్రహాలను కూడా ఇక్కడ పెడతారనమాట. ప్రతిరోజు ప్రతి పూట పూజలు అందుకుంటారండి. నిజంగా చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇది యాక్చువల్గా మార్వాడీస్ గుడి అండి. ఇక్కడ పాదాలు కనిపిస్తున్నాయి కదా, నాకు ఇక్కడ వచ్చిన ప్రతిసారి అనిపిస్తుంది ఆ హారతి, ఆ పాదాలు అవన్నీ కూడా లైక్ సాయిబాబా అన్నట్టే అనిపిస్తాయండి. అలాగే పైనుంచి గార్డెన్ చూస్తున్నారు కదా, ఇది ఒక వైపు మాత్రమేనండి. ఇప్పుడు నైట్ అయిందనుకోండి మొత్తం ఇంకా లైటింగ్స్ మామూలుగా ఉండవు అనమాట. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. ఈ హాస్పిటల్ కొత్తగానే నిర్మించారండి, అంటే 3 సంవత్సరాలు అవుతుంది అంతే, ఎక్కువ ఏమీ కాలేదు. ఇక్కడ కనిపిస్తుంది కదండి కానికీధామ ఆరోగ్య కేంద్రం అనమాట. ఇక్కడ ఎటువంటి మెడిసిన్ ఉండదు. మరి ఎలా అంటే నేను దగ్గరికి వెళ్ళి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ పక్కనే ఉన్నది గీతా భవనం అనమాట. అది కూడా ఒక రెస్టారెంట్, దాంట్లో మనం స్టే చేయొచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, నేను ఇందాక చెప్పాను కదా, ఆ పాదాలు, ఆ హారతి, ఈ జ్యోతి ఇవన్నీ కూడా నాకు బాబాగారిని సన్నిధిలో ఉన్న మొత్తం అన్నీ అలాగే అనిపిస్తాయి అన్నమాట. భలే అనిపిస్తుందండి. ఇక్కడ రాధాకృష్ణుడు అనమాట. దశావతారాల్లో ఒక అవతారం అని చెప్తారు. యాక్చువల్గా మనకి ఆంధ్రప్రదేశ్లో దశావతారాలు అంటే మనకి తెలిసినవే, కానీ ఈ రామ్దేవ్ బాబా అవతారం అన్నది నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే విన్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాతే చూస్తున్నాను. ఇది యాక్చువల్గా మార్వాడీస్ బాగా కొలుస్తారనమాట. మార్వాడీస్ గుడిది నిజంగా చాలా క్లీన్గా ఉంటుందండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోవచ్చు. అసలు ఇలా అలా ఉన్న పలంగా అలా పడుకుని దొల్లేయచ్చు, అంత క్లీన్గా ఉంటుంది. అలాగే మనం ఇంకా ముందుకు వెళ్ళేసరికి ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ ఆర్చ్ సెట్టింగ్ అయితే కాదండి, ఫిక్స్డే అక్కడ చాలా రోజులైంది కట్టి. ఇక్కడ ఒక డమరకం కనిపిస్తుంది కదా, ఆ డమరకం ఒక్కసారి ఇలా కొడతారనమాట 3 టైమ్స్. మనం ఇప్పుడు లోపలికి వెళ్తే ఇక్కడ ధుని మనకి ఎక్కడ కనిపిస్తుందండి? షిరిడి సాయిబాబా మందిరం, ప్రతి మందిరంలోనే కనిపిస్తుంది కదా. అలాగే అందుకే నాకు బాబా గుడికి వచ్చినట్టే అనిపిస్తుంది అనమాట ఇక్కడికి వస్తే. ఈ ధుని ఎప్పుడూ ఇలా ఆరకుండానే ఉంటుందండి. అలాగే ప్రొద్దుట సాయంత్రం కూడా ధునిని వెలిగించి దాంట్లో నవధాన్యాలతో ఏవో పూజలు చేస్తూ ఉంటారు. ఎప్పుడూ అది అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ సెట్టింగ్స్ అన్నీ కూడా చాలా క్లియర్ క్లారిటీగా ఉంటాయండి. చూస్తున్నారా, ఇక్కడ ఎక్కడా కూడా పొగ పట్టకుండా పైకి వెళ్ళిపోయేలాగా ఎగ్జిట్ ఎలా ఇచ్చారో.
అలాగే ఇక్కడ పూజలు చేసే టైంలో మాత్రం అస్సలు ఖాళీ ఉండదండి. ఇంకా సండే అంటారా, మొత్తం అందరూ రిలాక్స్ అవ్వటానికి వస్తారో మరి ఫోటోలు తీసుకోవడానికి వస్తారో తెలియదు కానీ అస్సలు ఖాళీ ఉండదండి. వీకెండ్ అసలు ఎప్పుడూ ఖాళీ ఉండదన్నమాట. అలాగే ఆ చివర వచ్చేసి మీకు టైం మార్క్ కనిపిస్తుంది కదండి, అక్కడ లేజర్ షో స్టార్ట్ అవుతుంది అనమాట 7కి. అద్భుతంగా ఉంటుందండి. ఆ లేజర్ షోని షూట్ చేసాం కానీ ఒక టైంలో అది మనకి క్యామ్కి రాదనమాట. చూడ్డానికి నేత్రానందమే తప్ప మనం ఎవరికి చూపించడానికి క్లియర్ క్లారిటీ ఉండదు, ఫోటో అవ్వచ్చు వీడియో అవ్వచ్చు. అలాగే ఇది గీతా భవనం అని చెప్పాను కదండి, ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అనమాట. ఇక్కడ ఈ సరౌండింగ్లో ఏదైనా సరే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అల్లం లేకుండానే చేస్తారండి. ఇక్కడ మేళా జరుగుతుంది, అప్పుడు కూడా చాలా ఐటమ్స్ అమ్ముకున్నా అవి లేకుండానే అనమాట. ఇక్కడ చూస్తున్నారా బాలరాముడు బాలకృష్ణుడు. ఇంకా దీని వెనకాల కూడా మండపాలు ఉన్నాయండి. అంటే మనకి అర్థమయ్యేలా చెప్పాలంటే కళ్యాణ మండపం అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇది వచ్చేసి పిరమిడ్ రూమ్ అండి, ధ్యాన మందిరం అనమాట. ఇది అందరికీ అలౌడ్ ఉండదు, ఈ హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళకి, పేషెంట్స్కి మాత్రమేనమాట. ఇది యాక్చువల్గా మెడిసిన్ ఉండదు అని చెప్పాను కదండి. ఈ సెట్టింగ్ చూసారా, నాకు ఈ సెట్టింగ్ చూస్తే ఏదో బాహుబలి సెట్టింగే గుర్తొస్తుంది. అసలు ఎంత బాగుంటుందోనండి, సింప్లీ సూపర్ అనమాట. చాలా కూల్గా ఉంటుంది ఇక్కడ. అండ్ ఇదంతా కూడా థెరపీ అండి. మామూలుగా మన నాడి, మన కాళ్ళలో ఉండే నాడుల వల్ల మనకి ఎటువంటి రోగం ఉన్నా సరే థెరపీస్ ద్వారా క్లియర్ చేస్తారనమాట. మొత్తం అవి ఏంటి అన్నది విత్ బెంగాలీ, హిందీ, ఇంగ్లీష్లో ఇక్కడ బయట ఉన్న గ్లాసెస్ మీద మొత్తం థెరపీస్ ఏంటి, విధానాలు ఏంటి అన్నది ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ రాసి పెట్టారనమాట. హాస్పిటల్ కూడా చాలా అంటే చాలా నీట్గా ప్రశాంతంగా, అసలు మనం హాస్పిటల్ అనకూడదండి, ఇది అంత ప్రశాంతంగా ఉంటుంది, ఆ ఫీలింగే రాదు. ఇక్కడ మీరు చూస్తున్నారా, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. అక్కడ మన లెగ్స్లో పాదాలకి మనకి ఏ థెరపీస్ చేస్తే ఏ రోగం ఇదవుతుంది, అసలు ఏంటి, what is what అన్నది మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి మనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారనమాట. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తుందా హాస్పిటల్ ఎదురుగానే ఫస్ట్ ఇది లైవ్ గ్రాసేనండి, పచ్చి గడ్డ అనమాట. ఈ గడ్డ మీద నడుచుకుంటూ వెళ్తారు. తర్వాత ఇక్కడ వాటరు దీంట్లో నింపి వాటర్లో నడిపిస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఇసుక అనమాట. ఈ ఇసుకలో నడుచుకుంటూ వెళ్ళి అక్కడ గులకరాళ్ళు ఉన్నాయి చూసారా, ఇవన్నీ మూవ్ అవుతాయి అన్నమాట. గులకరాళ్ళు అంటే అంటించలేదు ఈ గులకరాళ్ళు, తర్వాత అంటించిన గులకరాళ్ళు విత్ వాటర్ అనమాట. ఇవన్నీ సిమెంట్తో అంటించేశారండి. దాంట్లో వాటర్ వేస్తారనమాట. పేషెంట్స్ వాక్ చేసేటప్పుడు ఆ వాటర్లో నడుస్తారనమాట. అలాగే నేను అదేంటనేది స్టార్ట్ అయినప్పుడు చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా మందిరం ఒకవైపు నుంచి ఎలా ఉందో. ఇంతకీ మీకు అక్కడ ఒకటి చెప్పులు పెట్టుకోవడానికి ఒక రూమ్ ఉందని చెప్పాను కదా, ఆ రూమ్ ఏంటన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అంటే నేను ఎక్కడ చూడలేదు, నాకు కొంచెం కొత్తగా అనిపించింది, అందుకే మీకు చూపించాలనుకుంటున్నాను. అది కనిపిస్తుంది కదండి, అది చెప్పులు పెట్టుకోవడానికి అనమాట. అంత అవసరమా అనిపించింది, కానీ కొంచెం కొత్తగా వింతగా అనిపించింది, అందుకే మీకు కూడా చూపించేస్తాను, వచ్చేయండి. ఎక్కడికైనా మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా మనం చెప్పులు ఇప్పవలసి వచ్చినప్పుడు అక్కడ ర్యాక్స్ ఏర్పాటు చేస్తారు, లేదంటే ఒక మనిషిని కూర్చోబెట్టి కాపలా పెడతారు, అంతవరకే మనకు తెలుసు. ఇక్కడ చూడండి అండర్ గ్రౌండ్ అనమాట. అసలు నిజంగా ఇది షాప్లా అనిపించింది నాకు. ఇక్కడ మళ్ళీ ఒక మనిషి వాడు చూడండి కాపలా అనమాట. మనకి ఒక కవర్ ఇస్తారు, ఒక బ్యాగ్ ఇస్తారు. ఆ బ్యాగ్లో మన స్లిప్పర్స్ వేసేసి తనకి లోపలికి ఇచ్చేస్తే మనకి కూపన్ ఇస్తాడనమాట. ఆ కూపన్ మనం జాగ్రత్త పెట్టుకోవాలి. తర్వాత మనం వెళ్ళిపోయేటప్పుడు ఆ కూపన్ వాళ్ళకి ఇచ్చేస్తే మన చెప్పులు కవర్ మనకి ఇచ్చేస్తాడు. వాడికి చక్కగా నీట్గా హ్యాపీగా లోపల ఫ్యాన్ పెట్టుకుని హాయిగా దర్జాగా ఫోన్ చూసుకుంటున్నాడు. అది చూసారా, చెప్పులకి ఇంత హడావుడి చేశారనమాట. కాన్సెప్ట్ బాగానే ఉంది కానీ ఇంత ఎందుకు అనిపించింది. కానీ నిజంగా మేళా జరిగే టైంలో పూజలు ఉంటాయండి, కొన్ని ప్రత్యేకమైన పూజలు జరిగే టైంలో అసలు ఖాళీ ఉండదన్నమాట, అది మొత్తం నిండిపోతుంది అసలు. అలాగే ఇప్పుడు దీపాల సమయం అయిందండి. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైట్స్ వేస్తున్నారు. నిజంగా ఈ లైట్స్ అన్నీ చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుందోనండి. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది, పిచ్చి పిచ్చిగా ఉండదు, నీట్గా అసలు కూల్ మైండ్. ఇక్కడికి వస్తేనే చాలా కూల్ అయిపోవచ్చు. చూస్తున్నారా, ప్రతిదానికి కూడా లైట్స్ ఇంకా వేస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. ఈలోపు మనం ఈ థెరపీస్ తీసుకునే పేషెంట్స్ని చూసేద్దాం. ఇక్కడ పేషెంట్ చూస్తున్నారు కదండి, దీంట్లో నుంచి ఫస్ట్ గడ్డిలోంచి నడుస్తున్నారు, తర్వాత షీట్లో తుడుచుకుని వాటర్లోకి దిగుతున్నారు. ఆ వాటర్లో నుంచి కూడా వెళ్ళి మళ్ళీ ఆ షీట్ మీద తుడుచుకుని ఇసుకలోకి లో నుంచి నడుస్తున్నారనమాట. ఈ ఇసుకి కూడా తుడుచుకుని మళ్ళీ గులకరాళ్ళు, ఇది అంటించని గులకరాళ్ళండి. అండ్ అక్కడి నుంచి మళ్ళీ మూవ్ అయ్యి అంటించిన వాటర్లో ఉన్న గులకరాళ్ళు. ఈ థెరపీ ఏంటో నాకైతే తెలీదు, ఎవరికైనా తెలిస్తే నాకు ఒకసారి కామెంట్లో తెలియచేయండి. మన నాడీ వ్యవస్థ మనకి ఉన్న కొన్ని కొన్ని రోగాలకి, జబ్బులకి ఈ థెరపీస్ అన్నవి చాలా క్యూర్ అవుతాయంటండి చాలా రోగాల వరకు. అందుకోసం ఇవన్నమాట. చూస్తున్నారా, లైటింగ్ వేసిన తర్వాత కొత్త ప్రపంచానికి వచ్చేసినట్టే అనిపిస్తుంది. ఇంకా ఉన్నాయండి, ఇంకా చాలా లైట్స్ వేస్తారు. ఇంకా అన్నీ వేసేసరికి ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ ఉన్న ప్లేస్ అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చామంటే పలానా టయానికి వచ్చి ఈ టైంలోపు వెళ్ళిపోవాలంటే అది మనం మర్చిపోతామండి. ఎప్పుడు కూడా అనుకున్న టయానికి ఇంటికైతే వెళ్ళామన్నమాట. అసలు తెలియని కూడా తెలియదు ఇక్కడ టైము. అలాగే ఇక్కడ రెస్టారెంట్స్ ఉన్నాయి, బట్ ఇలా చిన్న షాప్స్ కూడా ఉన్నాయి మనకు కావాలంటే. చాయ్, కాఫీ అండ్ ఐస్ క్రీమ్స్, చిన్న పిల్లలకి సంబంధించిన అన్ని ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయన్నమాట, వితౌట్ నాన్ వెజ్. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడ్డానికి చాలా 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 అద్భుతంగా ఉందన్నమాట. నిజంగా రెండు కళ్ళు సరిపోవండి లైటింగ్స్ అన్నీ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చూడడానికి, అంతా బాగుంటుంది అసలు. ఇంకా గార్డెన్స్ ఉంటాయండి, అక్కడికి మనల్ని అలౌ చేయరు. అలాగే ఇక్కడ హాస్పిటల్ వెనకాల ఇంకా రెస్టారెంట్స్ వెనకాల కూడా ఇంకా చాలా చాలా పెద్ద మండపాలు ఉన్నాయండి. అంటే లైక్ ఏమన్నా పూజలు చేసేటప్పుడు అవి వాడతారనమాట. ఇది చూస్తున్నారా ఎంత అందంగా ఉందో, దీపాలు వేసేసరికి చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇప్పుడు లేజర్ షో కూడా ఉంటుందండి, కానీ అది వీడియోకి అంత క్లియర్ క్లారిటీ లేదు, అందుకే నేను అది స్కిప్ చేస్తున్నాను. కానీ మనం చూడడానికి ఎంజాయ్ చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇక వెళ్ళవలసిన టైం వచ్చింది. ఇదంతా కూడా కార్ పార్కింగ్ అనమాట. చూస్తున్నారా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అసలు చాలా ప్రశాంతమైన ప్లేస్ అండి, చాలా పెద్దగా ఉంటుంది. మా వాడు అంటున్నాడు, ఇంక నువ్వు వీడియోలు తీసుకుంటూ కూర్చో, మేము వెళ్ళొస్తామనేసి. వాడు ఐస్ క్రీమ్ కొనుక్కుని తినేస్తున్నాడు, మాకు టాటా కూడా చెప్పేస్తున్నాడు. చూస్తున్నారా? ఇప్పుడు ఇంకా నేను వీడియో ఆఫ్ చేసి ఆ కార్ ఎక్కకపోతే నిజంగానే నన్ను తీసుకెళ్ళేలా లేరండి, వదిలేసి వెళ్ళిపోయేలానే ఉన్నారు. మనం ఇంకా వీడియోని ముగించేద్దామా? ఫైనల్గా వెళ్ళొస్తాను కృష్ణయ్య అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయామండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? చాలామంది అడిగారనేసి ఏదో నాకు తెలియకపోయిన స్టోరీ ఈ వీడియో షూట్ చేశానండి. ఆ స్టోరీ తెలుసుకుందామని అనుకున్నా, కానీ అందరూ సగం సగమే చెప్తున్నారు. నాకు సగం చెప్పడం ఇష్టం లేక నేను తెలియంది తెలియనట్టే చెప్పేశాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి lucky home. Thanks for watching.